అందరికీ నమస్కారం. ఈరోజు పంచాంగం శ్రీ విశ్వవసునామ సంవత్సరం, జ్యేష్ఠమాసం, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణం, సోమవారం, 2వ తారీఖు జూన్ 2025. తిథి శుక్ల సప్తమి, రాత్రి 12:13 వరకు. తదుపరి అష్టమి. నక్షత్రం మఖ, రాత్రి 2:23 వరకు. తదుపరి పుబ్బ. యోగం వ్యాఘాతం, ఉదయం 10:44 వరకు. తదుపరి హర్షణం. కరణం గరజి, పగలు 1:52 వరకు. తదుపరి భద్ర. శుభ సమయములు ఉదయం 6:56 నుండి 7:32 వరకు. తిరిగి రాత్రి 8:10 నుండి 8:32 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. తిరిగి మధ్యాహ్నం 2:46 నుండి 3:34 వరకు. మంచి మాట. మంచి మాట. నేను అనే ఆత్మాభిమానం ఎంత ఎత్తుకు తీసుకెళ్తుందో, నేనే అనే అహంకారం అంత పాతాళానికి దిగజారుస్తుంది. ఈరోజు ప్రశ్న: భీష్ముని తండ్రి ఎవరు? సమాధానం కామెంట్స్లో తెలపండి. నిన్నటి ప్రశ్నకు సమాధానం: ధృతరాష్ట్రుని కుమార్తె ఎవరు? సమాధానం దుశ్శల. నేటి రాశి ఫలాలు. ముందుగా మేషం. చేపట్టిన పనులలో శ్రమాధిక్యత తప్పదు. వృషభం. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. మిథునం. కుటుంబ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. కర్కాటకం. ఆర్థిక విషయాలు నిరాశ కలిగిస్తాయి. సింహం. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. కన్య. సమాజంలో విశేషమైన గౌరవ మర్యాదలు పెరుగుతాయి. తుల. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగుతాయి. వృశ్చికం. గృహ నిర్మాణ పనులు ముందుకు సాగవు. ధనుస్సు. చేపట్టిన పనులలో జాప్యం కలుగుతుంది. మకరం. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ యోగం ఉన్నది. కుంభం. ఇంటా బయట ఊహించని సమస్యలు ఉంటాయి. మీనం. చేపట్టిన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఈరోజు పుట్టినరోజు జరుపుకునే వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి శాస్త్రోక్తంగా వేద పండితుల మంత్రోచ్చారణతో వేదాశీర్వచనం అందించబడును.
భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వేషాం ఆస్తిక మహాజనానాం తత్తద్గోత్రాణాం తత్తన్నామధేయానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిర్భూయాత్ భవంతో మహాంతో గృహ్ణంతో.
తథాస్తు.
సర్వేషాం ఆస్తిక మహాజనానాం సాగ్ర శతవర్ష పర్యంతం సుఖేన జీవన సిద్ధిర్భూయాత్ భవంతో మహాంతో గృహ్ణంతో.
తథాస్తు.
సర్వేషాం ఆస్తిక మహాజనానాం చ జాతకరీత్యా గోచారరీత్యా ఏ ఏ గ్రహాః అరిష్టస్థానేషు స్థితాః తైస్తైః క్రియమాణ కరిష్యమాణ సూచిత భావిత ఆగామి వర్తమాన వర్తిష్యమాణ దుష్టారిష్ట పరిహార ద్వారా సతతం శుభఫలావాప్తిర్భూయాదిత భవంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.